ఈ మార్కెట్లో అభివృద్ధి పనుల కోసం దాదాపు 50 లక్షల రూపాయల వ్యయంతో మన పనులు చేపట్టడం జరిగింది. శంకుస్థాపన కార్యక్రమం. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో నాతో పాటు market committee chairman Manubolu Sridhar Reddy గారు, వైస్ చైర్మన్ రావూరి శేఖర్ గారు, ఇతర కమిటీ సభ్యులు, అధికారులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి నాయకులు, వ్యాపారస్తులు అందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ 50 లక్షల రూపాయలు ఎంతో చేపట్టే అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ నేను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ఉండండి. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా, వాళ్ళ వీళ్ళ అని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఉండాలని, ఎక్కడా కూడా మీలో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా ఒక కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి ఇంకా చాలా ప్రణాళికలు మా మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు అందజేసి ఉన్నారు. అధికారులు కూడా తెలియజేశారు. వ్యాపారస్తులు కూడా పలు రకాల సూచనలు చేశారు. వారందరి సూచనలు సలహాలు తీసుకుని భవిష్యత్తులో ఇంకా కూడా మార్కెట్ని స్థానిక ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ, ఈ మార్కెట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.